శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీపరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణకుటకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజానేతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివాద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వస్య రైనం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాణత్ర వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
బాలకాండము ఏడవ సర్గము. దశరథుని మంత్రులు వారి గుణగణములు. తస్యామాత్మా గుణైరాసన్ ఇక్ష్వాకోస్తు మహాత్మనః మంత్రజ్ఞాశ్చేంగితజ్ఞాశ్చ నిత్యం ప్రియహితే రతాః. ఇక్ష్వాకు వంశజుడును మిక్కిలి ప్రజ్ఞాశాలియు అయిన ఆ దశరథ మహారాజు యొక్క అమాత్యులు కార్యవిచారణలో దక్షులు, ఇతరుల అభిప్రాయములను గుర్తించుటలో సమర్థులు, ఎల్లప్పుడూ రాజునకు ప్రియమును గూర్చుట మేలు చేయుట యందే నిరతులు, సద్గుణ సంపన్నులు.
అష్టౌ బభూవు ర్వీర అష్టౌ బభూవుర్వీరస్య తస్యామాత్మా యశస్వినః శుచయశ్చానురక్తాశ్చ రాజకృత్యేషు నిత్యశః. దృష్టిర్జయంతో విజయ సిద్ధార్థో హ్యర్థసాధకః అశోకో మంత్రపాలశ్చ సుమంత్రశ్చాష్టమోభవత్. వీరుడును గొప్ప కీర్తి ప్రతిష్టలు గలవాడు అయిన దశరథుని యొక్క ఆస్థానమున ఎనిమిది మంది మంత్రులు గలరు. వారు సర్వ వ్యవహారములయందు ఎట్టి దోషములకును తావీయని వారు, సర్వదా రాజకార్యములను నిర్వహించుటయందు తత్పరులు. దృష్టి, జయంతుడు, విజయుడు, సిద్ధార్థుడు, అర్ధసాధకుడు, అశోకుడు, మంత్రపాలుడు, సుమంత్రుడు అనువారు ఆ ఎనిమిది మంది మంత్రులు. ఋత్విజౌ ద్వావభిమతౌ తస్యాస్తాం ఋషిసత్తమౌ వశిష్ఠో వామదేవశ్చ మంత్రిణశ్చ తథాపరే. విద్యా వినీత హ్రీమంతః కుశలా నియతేంద్రియాః శ్రీమంతశ్చ మహాత్మాన శాస్త్రజ్ఞా దృఢవిక్రమాః కీర్తిమంతః ప్రణిహిత యథా వచనకారిణః తేజః క్షమాయశః ప్రాప్తాః స్మితపూర్వాభిభాషిణః. క్రోధాత్ కామార్థహేతోర్వాన బ్రూయురనృతం వచః తేషామవిదితం కించిత్ స్వేషు నాస్తి పరేషు వా క్రియమాణం కృతం వాపి చారేణాపి చికీర్షితం. వశిష్ఠుడు, వామదేవుడు అను మహర్షులు ఇద్దరును ఆ ఆస్థానమున ప్రధాన పురోహితులుగా ఉండిరి. ఇంకను జాబాలి మొదలగు పురోహితులను మంత్రులను ఉండిరి. వారు న్యాయశాస్త్రము, దండనీతి మొదలగు రాజవిద్యలలో నిపుణులు, అకృత్యములకు పాల్పడని వారు, నీతి కుశలురు, విద్యుక్తముగాని కార్యముల ఎడ విముఖులు, సంపన్నులు మిక్కిలి సంపన్నులు మిక్కిలి ప్రతి ప్రజ్ఞావంతులు, రాజనీతిని ఎరిగినవారు, తిరుగులేని పరాక్రమము గలవారు, మంత్రాంగమునందు ఖ్యాతికెక్కినవారు, రాజకార్యములయందు ఏమరపాటు లేనివారు, త్రికరణ శుద్ధి గలవారు, తేజోమూర్తులు, క్షమాగుణము గలవారు, కీర్తి ప్రతిష్టలు గలవారు, చిరునవ్వుతో ముందుగా మాట్లాడువారు, కోపము వలన గాని కోరికల వలన గాని స్వార్థ చింతన వలన గాని అసత్యమునకు ఒడి కట్టని వారు, స్వరాష్ట్రముల యందు గాని పరరాష్ట్రముల యందు గాని జరిగిన, జరుగుచున్న, జరగబోవు విషయములనన్నీయును ఆ మంత్రులకు చారుల ద్వారా తెలియచునే యుండును. కుశలా వ్యవహారేషు సౌహృదేషు పరీక్షితాః ప్రాప్తకాలం తు తే దండం ధారయేయుః సుతేష్వపి.
కోశ సంగ్రహణే యుక్తా బలస్య చ పరిగ్రహే అహితం చాపి పురుషం న విహింస్యుః అదూషకం. వీరాశ్చ నియతోత్సాహా రాజశాస్త్రమనుష్ఠితాః శుచీనాం రక్షితారశ్చ నిత్యం విషయవాసినాం. బ్రహ్మక్షత్రం అహింసంతః తే కోశం సమపూరయన్ సుతీక్ష్ణదండాః సంప్రేక్ష్య పురుషస్య బలాబలం. ఆ మంత్రులు సమస్త వ్యవహారములయందును సమర్థులు. మిత్రుల ఎడ తమ ప్రవర్తనకు సంబంధించి రాజపరీక్షలలో నెగ్గినవారు. అపరాధము చేసిన వారు తమ సుతులైనప్పటికీ నిష్పక్షపాతముగా దండించెడివారు. వారు కోశాగారమును నింపుటకై ధనమును సమకూర్చుటయందును, యోగ్యతలను బట్టి వేతనములను వసంగుచు చతురంగ బలములను సంరక్షించుటయందును జాగరూకులై యుందురు. ఇంకనూ వారు శత్రువులను ఎదుర్కొనగల వీరులు. సర్వదా శత్రువులను జయించుటకు ఉత్సాహపడుచుండువారు. అయినను శత్రువు నిరపరాధి అయినచో అతనిని దండించెడివారు కారు. రాజనీతిని అనుసరించి శాసనములను ఆచరణలో నుంచెడివారు. అందువలన స్వదేశవాసులైన సాధువులను రక్షించువారు, అసాధువులను శిక్షించువారు. మరియు వారు బ్రాహ్మణులకును క్షత్రియులకును బాధ కలగకుండా ధనాగారమును నింపెడివారు. అపరాధుల యొక్క దోషముల తారతమ్యములను బట్టి అపరాధ రుసుము చెల్లించు విషయమున వారి శక్తి సామర్థ్యములను బట్టి దండనలను విధించెడివారు. శుచీనాం ఏకబుద్ధీనాం సర్వేషాం సంప్రజానతాం నాసీత్ పురే వా రాష్ట్రే వా మృషావాది నరః క్వచిత్ కస్ కచ్చిన్న దుష్టస్తత్రాసీత్ పరదారరతో నరః. ప్రసా ప్రశాంతం సర్వమేవాసీత్ రాష్ట్రం పురవరం చ తత్ సువాసస సువేషాశ్చ తే చ సర్వే సులీ సుశీలినః. హితార్థం చ నరేంద్రస్య జాగ్రతో నయచక్షుషా గురౌ గుణగృహీతాశ్చ ప్రఖ్యాతాశ్చ పరాక్రమే. మంత్రులందరూ త్రికరణ శుద్ధితో ఏకగ్రీవముగా రాజ్య వ్యవహారములను నడుపుచుండువారు. ఆ పురమునందు గాని రాజ్యమునందు గాని అబద్ధమాడువాడు ఎవ్వడునూ లేడు. అయోధ్యా నగరమునందును కోసల దేశమునందును ఏ ఒక్కడును వంచకుడు గాని పరస్త్రీ రతుడు గాని లేకుండెను. కనుక అంతటను ప్రశాంతి నెలకొని ఉండెను. ఆ మంత్రులందరూ శుభవస్త్రములను సముచితములైన వేషభూషణములను ధరించుచుండెడివారు. వారు సచ్చీలురు. రాజహితమునందే దుష్ దృష్టిని నిలిపి జాగరూకులై రాజ్యతంత్రములను నడిపెడివారు. వారు తల్లిదండ్రులు, గురువులు మొదలగు పెద్దలలో గల మంచి గుణములనే గ్రహింతురు. తమ సద్గుణముల కారణముగా పెద్దల ఆదరాభిమానములకు పాత్రులైన వారు. వారు పరాక్రమమునందు ప్రసిద్ధులు.
విదేష్వపి విజ్ఞాతాః సర్వతో బుద్ధినిశ్చయాత్. సంధి విగ్రహతత్వజ్ఞాః ప్రకృత్యా సంపదాన్వితాః. మంత్ర సంవరణే శక్తాః శ్లక్ష్ణాః సూక్ష్మాసు బుద్ధిషు. నీతిశాస్త్ర విశేషజ్ఞాః సతతం ప్రియవాదినః. ఈదృశైః రమాత్యైస్తు రాజా దశరథోనఘః ఉపపన్నో గుణోపేతైః అన్వసాస్ అన్వసాసద్వన వసుంధరాం. వారు తమ బుద్ధిబలముచే భూత భవిష్యద్వర్తమాన విషయ పరిజ్ఞానము గలవారుగా విదేశముల యందును ఖ్యాతి వహించిన వారు. ఆ అమాత్యుల అందరును ఇతర రాజులతో దేశకాల పరిస్థితులకు అనుగుణముగా సంధి చేసుకొనుటను యుద్ధమును నడిపించుటకును ఎరిగినవారు. కలిగిన సంపదతోడనే తృప్తిపడువారు. మంత్రాలోచనలను రహస్యముగా నుంచుటలో సమర్థులు. సున్నితమైన విషయములను సూక్ష్మబుద్ధితో ఆలోచన చేయుటలో ప్రతిభ గలవారు. రాజనీతి శాస్త్రపులోతులను బాగుగా ఎరిగినవారు. రాజునకు హితము కలుగునట్లు ప్రియముగా మాట్లాడువారు. ఇట్టి సద్గుణ సంపన్నులైన అమాత్యులతో కూడి ఎట్టి వ్యసనములు లేని దశరథ మహారాజు కోసల రాజ్యమును పరిపాలించెను. యదాత్వేవాల్పికా పీడా తదా సంధిం సమాశ్రయేత్ అభ్యుచ్ఛ్రయో యదాత్మానం తదా మన్యేత విగ్రహం. పరరాజులతో సంఘర్షణ అల్పముగా ఉన్నప్పుడు వారితో సంధి చేసుకొనుట యుక్తము. మితిమీరినప్పుడు యుద్ధమునకే సిద్ధము కావలెను. దశకామ సముత్థాని తథాష్టౌ క్రోధజాని చ వ్యసనాని దురంతాని ప్రయత్నేన విసర్జయేత్. కామజములైన వ్యసనములు పది, క్రోధజములైన వ్యసనములు ఎనిమిది. ఈ దుర్వ్యసనములకు లోనుగాకుండా ప్రయత్నపూర్వకముగా వీటిని వర్జింపవలెను. మృగయాక్షో దివాస్వాపః పరివాదస్త్రియో మదః తౌర్యత్రికం వృధాట్యా చ కామజో దశకో గణః పైశున్యం సాహస సాహసంద్రోహ ఈర్ష్యాసూయార్థ దూషణే వాగ్దండనం చ పౌ పారుష్యం క్రోధజోపి గణోష్టకః. వేట, పాచికల ఆట, జూదము, పగలు నిద్రించుట, నిందించుట, స్త్రీలౌల్యము, గర్వపడుట, నృత్య గీత వాద్యములయందు విపరీతమైన ఆసక్తి, వ్యర్థముగా తిరుగుచుండుట ఈ పదీను కామజములైన వ్యసనములు. చాడీలు చెప్పుట, దుస్సాహసము, ద్రోహచింత, అసహనము, ఇతరుల గుణములయందు దోషములను ఆరోపించుట, ధనము కొరకై నీచముగా మాటాడుట, తిట్టుట, కఠినముగా మాట్లాడుట అను ఈ ఎనిమిదిను క్రోధజములైన వ్యసనములు.
అవేక్షమాణశ్చారేణ ప్రజాధర్మేణ రంజయన్ ప్రజానాం పాలనం కుర్వన్ అధర్మం పరివర్జయన్ విస్ విశ్రుతస్త్రిషు లోకేషు వదాన్యః సత్యసంగరః స తత్ర పురుషవ్యాఘ్రః శశాన పృథివీమిమాం. దశరథ మహారాజు గూఢచారుల ద్వారా స్వదేశ పరదేశ పరిస్థితులను గమనించుచు అధర్మమునకు తావు లేకుండా ధర్మయుక్తముగా ప్రజలను రంజింపజేయుచు దేశమును పాలించుచుండెను. మహాదాతగా సత్యసంధుడుగా ముల్లోకముల యందును ఖ్యాతికెక్కినవాడై ఆ నరేంద్రుడు ఈ పృథివిని పరిపాలించుచుండెను. నాధ్యగచ్చద్విశిష్టం వా తుల్యం వా శత్రుమాత్మనః మిత్రవాన్ నతసామంతః ప్రతాపహతకంటకః స శశాస జగద్రాజా దివం దేవపతిర్యథా. దశరథునకు పెక్కుమంది రాజులు మిత్రులుగా ఉండిరి. సామంతరాజులందరూ ఆయనకు పాదాక్రాంతులై ఉండిరి. అతడు తన ప్రతాపముచే క్షుద్రులైన శత్రువులనందరినీ రూపుమాపెను. శత్రువులలో ఆయన కంటే అధికుడు గాని ఆయనతో సమానుడు గాని ఎవ్వడునూ లేడు. ఇంద్రుడు దేవలోకమును వలె ఆ దశరథుడు ఈ భూలోకమును పరిపాలించుచుండెను. తైర్మంత్రిభిర్మంత్రహితే నియుక్తైః వృతో అనురక్తైః కుశలైః సమర్థైః స పార్థివో దీప్తిమవాప యుక్తః తేజోమయైర్గోభిరివోదితోర్కః. రాజునకు హితమును గూర్చుటకై తగిన విధముగా మంత్రాలోచనలు చేయుటకు నియమింపబడిన వారును ప్రభుభక్తి పరాయణులను బుద్ధి కుశలులను కార్యదక్ష దక్షులును అయినట్టి మంత్రులతో కూడిన దశరథ మహారాజు తేజోమయులైన కిరణములతో ఒప్పుచున్న తేజోమయములైన కిరణములతో ఒప్పుచున్న ఉదయభానుని వలె ప్రకాశించుచుండెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే సప్తమః సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు ఏడవ సర్గము సమాప్తము.